ఇక అమరేంద్ర, నేను మీ అమ్మాయి ఇక్కడే ఉంది అని చెప్పడంతో, ఏంటి బాబుగారండి మీరు చెప్పేది అంటే మా అమ్మాయి ఇక్కడే ఉందా, అమ్మా తల్లి అమ్మా అని చెప్పి ఇంకా గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు ఆరుని. ఆరు కూడా చాలా షాక్ అవుతుంది అమరేంద్ర ఆరుని కనిపెట్టాడన్న విషయం తెలుసుకుని. ఇక రామ్మూర్తి మాత్రం, అమ్మా తల్లి ఎక్కడున్నావమ్మా, అమ్మా తల్లి నువ్వు ఇక్కడే ఎక్కడ ఉన్నావంట కదమ్మా అని చెప్పి అటు ఇటు వెతుక్కుంటూ, ఇక్కడే ఉంటే ఒక్కసారి కనిపించు తల్లి, అమ్మా నువ్వు బతుకున్నావని తెలిసిన రోజుల్లో నిన్ను వెతకని రోజంటూ లేదు తల్లి, ఈ చేతకాని తండ్రి కడుపును పుట్టినందుకు జీవితాంతం నువ్వు శిక్ష అనుభవించావు కదా తల్లి అని ఏడుస్తూ ఉంటాడు రామ్మూర్తి. మరో పక్కన మిస్సమ్మ వెళ్ళి వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి అమరేంద్రతో, బాబు ఇక్కడే ఎక్కడో ఉందని చెప్పావు కదా నా కూతురు, ఒక్కసారి నా కూతురు నాకు చూడాలనుంది, చూపించు బాబు అని అడుగుతూ ఉంటే ఇక అమరేంద్ర, ఏమండి నాకు కూడా సరిగ్గా ఎక్కడుందో తెలియదు కానీ ఇక్కడే ఎక్కడో ఉందని చెప్పి నా మనసు నాకు చెప్తుంది. ఈ పరిస్థితులు ఇవన్నీ నాకు తనకి ఈ విషయం చెప్పడానికి కల్పించాయని నాకు అర్థమవుతుంది. అందుకే మీకు ఈ విషయం నేను చెప్పాను. మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో మీ అమ్మాయితో మాట్లాడుకోండి అని అమరేంద్ర చెప్పడంతో ఇక రామ్మూర్తి ఏడుస్తూ, అమ్మ రక్షకుల్లాగా నిన్ను రక్షించాల్సిన తండ్రిని, కానీ రాక్షసుల్లాగా నిన్ను చాలా బాధలు పెట్టాను కదా తల్లి, నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు అమ్మ. ఆ ఇంటికి వచ్చిన ప్రతిసారి నా ఒళ్ళు ఎందుకు జలధరించిందో, నీ పిల్లల్ని చూసినప్పుడు నా గుండె ఎంత పులకరించిందో, నువ్వు చనిపోయావు అని తెలిసిన తర్వాత నా గుండె ఎందుకు ఇంత బరువెక్కిపోయిందో ఇప్పుడు నాకు అర్థమవుతుంది తల్లి, ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని ఏడుస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. మరోపక్కన మిస్సమ్మ వెతుక్కుంటూ ఆశ్రమం దగ్గరికి వచ్చేస్తుంది. కారు చూడడంతో, ఏంటి కార్ ఇక్కడుంది, రాథోడ్ నాన్నని అనాథాశ్రమం దగ్గర తీసుకొచ్చాడా అని ఏడుస్తూ ఉంటాడు. మరోపక్కన మిస్సమ్మ రావడాన్ని గుప్త గమనిస్తాడు. బాలిక, నీ సోదరి వచ్చుచున్నది, రమ్ము బాలిక, మాతో రమ్ము రమ్ము అని ఇక లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు ఆరుని గుప్తా. ఇక రామ్మూర్తి ఏడవడాన్ని బాగా చూసేస్తుంది. నానా నాన్న ఎందుకు ఇంతగా ఏడుస్తున్నావు రాథోడ్, అసలు ఏమైంది, ఎందుకు నాన్న ఇంతగా ఏడుస్తున్నారు చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే రామ్మూర్తి, ఏం లేదమ్మా, అక్క గురించి వివరం తెలిసిందని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కని చూద్దాం అనుకుంటే భగవంతుడు ఈరోజు కూడా నాకు ఆ అదృష్టాన్ని కల్పించలేదు. అక్కని ఈరోజు కూడా చూడడం నాకు కుదరలేదమ్మా. ఇక్కడున్న వాళ్ళు నేను పడుతున్న బాధను చూసి తట్టుకోలేక ఇలా అబద్ధం చెప్పారంట అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఎంతో ఆశతో నేను ఇక్కడికి వచ్చాను, నా ఆశ తీరకపోయేసరికి నా దుఃఖం ఆగట్లేదు అని చెప్పి ఇక అబద్ధం చెప్పేస్తూ ఉంటాడు బాగీకి రామ్మూర్తి. నాన్న ఇంత చిన్న విషయానికి ఇంతలా ఏడుస్తున్నారేంటి మీరు అని బాగి అంటుంటే, అమ్మా మీ అక్క మీద నాకు బాగా బెంగైపోయిందమ్మా అంటే, ఊరుకోండి నాన్న ఊరుకోండి, మీరు ఇలా ఉంటే నేను చూడలేను, పదండి ఇంటికి వెళ్దాం అంటే, లేదమ్మా నేను మా ఇంటికి వెళ్తాను అని రామ్మూర్తి అంటుంటే, లేదు నాన్న మన ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటుంది ఇక రామ్మూర్తిని. ఇక వీళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఆరు బయటకు వచ్చి ఏం మాట్లాడాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. మరో పక్కన గోరా దగ్గర మనోహరి అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఇక మనోహరి, అయిపోయింది అంతా అయిపోయింది, ఆరు విషయంలో అసలే అమరేంద్ర ఎంత సెన్సిటివ్ ఉంటాడో నాకు తెలుసు. ఆ ముసలోడు వెళ్ళిన స్పీడ్కి అమరేంద్ర ఆరు గురించి మొత్తం నిజం చెప్పేసే ఉంటాడు. ముసలోడు కనుక నిజం తెలిసిందంటే మిస్సమ్మకి చెప్పేస్తాడు. ఎవరో తెలియని పిల్లల కోసమే ప్రాణం ఇచ్చేస్తుంది. అలాంటిది అక్క పిల్లలంటే అసలు ఊరుకుంటుందా? నేను చంపింది తనకి తోడపుట్టిన అక్కని అని తెలిస్తే నన్ను బ్రతకనిస్తుందా మిస్సమ్మ? అయ్యో ఎలాగ ఇప్పుడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే ఇక గోర ఆ ముసలాడు మిస్సమ్మకి నిజం చెప్పడు అని అనడంతో ఇక మనోహరి చెప్పడా, అలా ఎందుకన్నావు నువ్వు అంటే, ఇక గోర ఆ ఆరు ఏమన్నా బ్రతికి అత్తారింట్లో సంతోషంగా ఉందా ఏంటి మిస్సమ్మ వెళ్ళి పలకరించి రావడానికి? తను చచ్చిందన్న విషయం మిస్సమ్మకు తెలిసిందంటే తన మనసు ఎంతగా విరిగిపోతుందో ఆ అమరికి ఇంకా వాళ్ళ నాన్నకి బాగా తెలుసు. మిస్సమ్మని కాపాడడం కోసమైనా వాళ్ళు ఆ నిజాన్ని దాస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా మనోహర్ రిలాక్స్ అవుతూ ఆ అవును కదా అని చెప్పి నవ్వుతూ ఉంటుంది. ఇప్పుడు నేను సేఫ్, మహా అయితే ఏం చేస్తాడు, కాశీకి వీళ్ళతో పాటు వెళ్ళి అస్థికల్ని గంగలో కలుపుతాడు అంతే కదా అని మనోహరి చెప్పడంతో గోరా సీరియస్గా చూస్తూ ఉంటాడు. మళ్ళీ మనోహరి ఏమన్నది అని తలుచుకుంటే అస్థికల్ని గంగలో కలుపుతాడన్న విషయం గుర్తు చేసుకుంటూ అదే అదే నేను అలా జరగచ్చు అని చెప్తున్నాను, అంతేగాని అలా జరిగిద్దని అంటలేదు అని అంటుంటే ఇక అస్థికలు ఎప్పుడు తీసుకొస్తావు అని గోరా సీరియస్గా అడుగుతుండగా మనోహరి, మిస్ అమ్మ అస్థికల విషయంలో నా పైన చాలా డౌట్గా ఉంది, అస్థికల నీడ కూడా నేను తాకలేకపోతున్నాను, నువ్వే వచ్చి అస్థికలు తీసుకెళ్ళు, నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటే ఇక గోరా మాత్రం అస్థికలకు ముందు వేరేది ఇంకో పని ఉంది, రేపు ఆత్మ ఎవరి శరీరంలోకి దూరబోతుందో గమనించి నువ్వు నాకు చెప్పాలి, ముందుగానే నువ్వు నాకు చెప్పావంటే మనిషిలో ఉన్న ఆత్మని నేను బంధించడం చాలా సులువు అవుతుంది నాకు అని చెప్పడంతో మనోహరి సరే అంటుంది. ఇక గోరా దీంతో పాటు నువ్వు రేపు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆత్మకి ఆఖరి అవకాశం దొరుకుతుంది, నిన్ను అస్సలు వదిలిపెట్టదు, తనకి ఇంతటి కష్టాన్ని కలిగించి నిన్ను నష్టపెట్టకుండా పోదు అని గట్టిగా చెప్పడంతో ఇక మనోహరి తనేమో తెలియదు కానీ నువ్వు నన్ను మాత్రం చాలా కష్టపెడుతున్నావు నీ మాటలతో అని అనడంతో ఇక గోరా నిన్ను నేను భయపెట్టట్లేదు, అరుంధతి మంచితనం గురించి తెలిసినోడుగా నేను నీకు చెప్తున్నాను, రేపొక్క రోజు గనక నువ్వు ఆత్మ నుంచి తప్పించుకుంటే విజయం నీదే అని చెప్పడంతో మరో పక్కన మనోహరి ఏంటో ఎంత ముసలోడు మిస్సమ్మకి విషయం చెప్పడం తెలిసి ధైర్యంగా ఉన్నా సరే మనసులో ఏంటో తెలియని ఆందోళనగా ఉంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నేను వెళ్ళి చూసొస్తాను సరేనా అని చెప్పి మనోహర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు ఆరు జరిగిందంతా తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నిర్మల ఇంకా సదాశివం వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మధ్యాహ్నం అనగా వెళ్ళారు, ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే మనోహర్ అక్కడికి వచ్చి ఏంటి అంకుల్ ఇలా కంగారు పడుతున్నారు అని అడగడంతో ఇక సదాశివం మావి ఎదురు చూపులు, మధ్యాహ్నం అనగా వెళ్ళారు అమ్మరు ఇంకా బావగారు ఇంకా రాలేదేంటని ఎదురు చూస్తున్నాం, అయినా మా ఎదురు చూపులతో నీకు సంబంధం ఏంటి, నువ్వు వెళ్ళి భోజనం చేయమ్మా అని అంటూ ఉండగానే అమర్ ఇంకా వీళ్ళందరూ వచ్చేస్తారు. ఏంటండి బావగారు మీ అమ్మాయి గురించి ఏమన్నా తెలిసిందా అని చెప్పి నిర్మల అడగడంతో ఇక రామ్మూర్తి అనాథాశ్రమంలో వాళ్ళు వేరే విషయం గురించి మాట్లాడుకుంటే నేను నా కూతురు గురించి చెప్పారనుకొని ఆలోచించాను, తప్పుగా అర్థం చేసుకున్నాను, తప్పైపోయిందమ్మా అని రామ్మూర్తి చెప్పగా నిర్మల అయ్యో అలాంటి మాటలు మాట్లాడతారేంటి, మీ అమ్మాయి గురించి ఏమన్నా తెలిసిందేమో అడుగుదామని చెప్పి మేము ఎదురు చూస్తున్నాం అని చెప్పడంతో ఇక వెంటనే సదాశివం దగ్గరికి వెళ్ళి రామ్మూర్తి బావగారండి క్షమించండి, నేను ఇందాక ఏదో ఆవేశంతో బావగారితో అలా మాట్లాడేశాను అని క్షమాపణ అడుగుతూ ఉంటే ఇక సదాశివం ఇందాక మీరు పడిన కోపంలో మీ 30 ఏళ్ల ప్రేమ కనిపించిందే కానీ మీ మీద నాకు కోపం మాత్రం ఏమాత్రం లేదు అని అంటుంటే నిర్మల అమ్మాయి గురించి ఏమైనా తెలిసిందేమో అని మిమ్మల్ని అడిగాం, అంతకుమించి ఇంకేం లేదండి అని అనడంతో ఇక రామ్మూర్తి కొన్నిసార్లు నిజం కన్నా ఎదురు చూపులే బాగుంటాయని ఇప్పుడే తెలుసుకున్నానండి, నా కూతురు ఎక్కడున్నా సరే హాయిగా ఉండాలని కోరుకోవడం తప్పించి నేను ఇంకేం చేయలేనమ్మా అని బాధగా చెప్తూ ఉంటే ఇక సదాశివం బావగారండి ఎల్లుండా మా కోడలు అస్థికలు కలపడానికి మేము కాశీ వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు రండి, దైవ దర్శనం అయ్యాక మీ మనసు కాస్త కుదుట పడుతుంది అనుకుంటా అని అంటుంటే ఇక నిర్మల కూడా అవునన్నయ్య గారు 2 రోజులు వీటన్నిటికీ దూరంగా వెళ్ళొద్దాం అని చెప్పడంతో ఇక రామ్మూర్తి అవునమ్మా సరే, నేను వీటన్నిటికీ దూరంగా వెళ్ళిపోవడం గురించి కాదు, ఒక తండ్రిగా నా కూతురు హస్తికలను గంగలో కలిపి తనకి మోక్షం ప్రసాదించమని ప్రార్థిస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యి రామ్మూర్తి వైపే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే సదాశివం షాక్ అవుతూ మీ కూతురు అస్థికలు కలపడం ఏంటి, మేము కలిపేది మా కోడల అస్థికలు కదా అంటే ఇక వెంటనే రామ్మూర్తి తడబడుతూ అది కాదండి, అంటే మీ కోడలు కూడా నా కూతురు లాంటిదే కదా, అందుకే అలా చెప్తున్నాను అని చెప్పడంతో మనోహరి రిలాక్స్ అవుతూ అమ్మయ్య అమ్మయ్య ఈ ముసలోడికి నిజం తెలిసినా సరే చెప్పకుండా కవర్ చేస్తున్నాడు, నాకు అదే చాలు, నాకైనా అస్థికల ప్రోగ్రాం క్లియర్ అయిపోవాలి, అది అయిపోతే సరిపోతుంది అని మనసులో అనుకుంటుంది. అమ్మ మీ నాన్న భోజనం చేసి ఎంతసేపు అయిందో ఏంటో, వెళ్ళి భోజనం పెట్టమ్మా అని సదాశివం మిస్సమ్మకు చెప్తూ ఉంటారు. ఇక భోజనం చేయడానికి వచ్చిన రామ్మూర్తిని చూస్తూ అనుమానంగా మిస్సమ్మ ఏమైంది నాన్న, ఇందాక ఆశ్రమం దగ్గర నుంచి నేను మిమ్మల్ని అదోలా చూస్తున్నాను, ఏదో జరిగింది, ఏమైందో చెప్పండి నాన్న, మీరు అదోలా ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక సైలెంట్గా ఉంటారు రామ్మూర్తి. రాథోడ్ ఏమండి ఏమైంది మా నాన్నకి ఇలా ఉన్నారు చెప్పండి మీరైనా అని అడుగుతూ ఉంటుంది.
అందరూ సైలెంట్గా ఉంటారు. ఇక మిస్సమ్మ మాత్రం మీరందరూ ఇలా సైలెంట్గా ఉంటే నాకు చాలా భయంగా ఉంది నానా, ఇంతకీ అక్క గురించి ఏమైనా తెలిసిందా ఏంటి మీకు అని అడుగుతుంది. వెంటనే షాక్ అయి చూస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఇక రామ్మూర్తి తెలీదమ్మా, ఒకవేళ తెలిసినా సరే మనకి కనిపించినంత దూరం వెళ్ళిపోయిందని నాకు అనిపిస్తుందమ్మా అని చెప్పడంతో ఇక మిస్సమ్మ అదేంటి నానా, తెలిస్తే అక్క ఎంత దూరంలో ఉన్నా మనం వెళ్ళి కలవకుండా ఎందుకుంటాం అని అడగడంతో ఇక రామ్మూర్తి కొన్ని తలరాతలు అంతేనమ్మా, వాళ్ళని కలవడానికి జీవితకాలం పట్టేలా ఉంది అంతే అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అక్క మనకి అందనంత దూరంలో ఉందమ్మా, చేరుకోలేనంత ఎత్తులో ఉందమ్మా అంటే ఏంటి నాన్న అక్క గురించి అంతా తెలిసినట్టు మాట్లాడుతున్నారేంటి మీరు అని మిస్సమ్మ అడుగుతూ ఉంటుంది. అంతా తెలిసినట్టే మాట్లాడుతున్నారు కానీ అడుగుతుంటే ఏం తెలియదు అంటున్నారు, అసలు ఏంటి నాన్న అని అడుగుతూ ఉంటుంది.